Taste Daily. Taste the Daily.
Liquor scam లో సిట్ దర్యాప్తు వేగవంతమైంది. హైదరాబాద్, విశాఖలో ఏకకాలంలో సిట్ సోదాలు జరుగుతున్నాయి. నర్రెడ్డి సునీల్ రెడ్డి నివాసంలో సిట్ తనిఖీలు చేస్తోంది. సునీల్ రెడ్డికి చెందిన పది కంపెనీలు కూడా తనిఖీలు జరుగుతున్నాయి. బంజారాహిల్స్ సాగర్ సొసైటీలోని స్నేహ హౌస్ లో కూడా ఈ సోదాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సో హైదరాబాద్, విశాఖలో ఏకకాలంలో జరుగుతున్న ఈ సిట్ సోదాలకు సంబంధించి హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రణీత, ఏంటి ఇప్పటి వరకు జరిగిన సోదాల్లో ఏమైనా కీలక విషయాలు బయటకు వచ్చాయా? అధికారులు ఏం చెప్తున్నారు?
ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అటు హైదరాబాద్తో పాటు వైజాగ్లో ఏపీ సిట్ అధికారులు ఈ సోదాలు చేస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్లో నర్రెడ్డి సునీల్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీస్ పైన ఉదయం నుండి కూడా సిట్ అధికారులు ఈ రైడ్స్ చేస్తున్నారు. బంజారా హిల్స్లో ఉన్నటువంటి ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ కంపెనీకి సంబంధించినటువంటి కార్యాలయంలో ఉదయం నుండి కూడా సిట్ అధికారులు ఈ రైడ్స్ చేస్తున్నారు. ఈ కంపెనీకి ఏపీ లిక్కర్ స్కామ్ ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఈ కంపెనీకి వచ్చినటువంటిది ఒక అభియోగం అయితే, గతంలో ఏపీ సిట్ అధికారులు జరిపినటువంటి కొన్ని సోదాల్లో కొన్ని హార్డ్ డిస్క్లను, కంప్యూటర్స్ని కూడా సీజ్ చేశారు. అయితే హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా కూడా ఈ రైడ్స్ జరుగుతున్నాయి అనుకోవచ్చు. పర్టికులర్లీ ఈ కంపెనీ ఆర్ఆర్ గ్లోబల్ ఎంటర్ప్రైజెస్ అనేటువంటి కంపెనీలో ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్గా సునీల్ రెడ్డితో పాటు సందీప్ రెడ్డి ఉన్నారు. సో ఈ కంపెనీకి గతంలో ఏపీ లిక్కర్ స్కామ్ నుండి వచ్చినటువంటి ముడుపులు ఈ కంపెనీకి కూడా వచ్చాయి అనేటువంటిదే సిట్ చేసినటువంటి ప్రధాన అభియోగం. దీంతో పాటు అటు హైదరాబాద్లో హైదరాబాద్తో పాటు వైజాగ్లోనూ మొత్తం ఈ లిక్కర్ స్కామ్లో అక్యూజ్డ్గా ఉన్నటువంటి నిందితులకు సంబంధించి మరికొన్ని కంపెనీస్ ఉన్నాయి. సో ఆ కంపెనీస్కి సైతం ఈ డబ్బులు వెళ్ళి ఉంటాయి అనేటువంటి ఆరోపణలతో ఈరోజు సిట్ అధికారులు ఈ రైడ్స్ని చేస్తున్నారు. మొత్తం పది ప్రాంతాల్లో ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి.
రైట్ ప్రణీత.